Hi views, welcome to Suman T V. నేను మీ తారక్. మీ అందరికీ తెలుసు sumantv ఒక ప్రాజెక్ట్ టేకప్ చేసిందంటే సో ఎంతో బిలీవ్ చేస్తే తప్ప ఆ ప్రాజెక్ట్ అనేది టేకప్ చేయదు. సో మళ్ళీ చాలామందికి డబ్బులు సంపాదించడం తెలుసు, దాన్ని దేని మీద ఇన్వెస్ట్ చేయాలనేది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారన్నమాట. చాలామంది షేర్స్లో పెడతారు, చాలామంది వ్యాపారంలో పెడతారు, కానీ ఏది కరెక్టా ఏది రాంగా, అంతే ఎంత బేగి మనం డెవలప్ అవుతామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకని చాలామంది తెలివైన వాళ్ళు భూమి మీద పెడుతూ ఉంటారనమాట. సో అలాగే ఈ భూమి మీద పెట్టేటప్పుడు ఏది కరెక్టా ఏది రాంగ్ అనేది చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సో నేనైతే ఇక్కడ suvarnabhoomi వారి మీరాబాయి లేఅవుట్కి అయితే ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడైతే ప్లాట్స్ అండ్ విల్లాస్ అయితే ఉన్నాయండి. సో నేనైతే ప్రతి దానికి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మీ అందరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేసాను. మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ హబ్ అంటే సబ్బవరం మండలం. ఇప్పుడైతే మనం సబ్బవరం మండలం ఆరిపాక అనే విలేజ్ రోడ్లో అయితే మనమైతే వచ్చేసామండి. ఈ suvarnabhoomi వారి మీరాబాయి లేఅవుట్ అయితే ఇక్కడైతే విఎంఆర్డిఏ ప్లస్ రేరా అప్రూవల్ కలిగిన ప్లాట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఒక్కసారి ఇంకా నేను డీటెయిల్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేసండి. సో విఎంఆర్డిఏ అని అనగానే చాలామంది ఏమనుకుంటున్నారంటే సో తార్ రోడ్స్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ suvarnabhoomi వారు ఏం చేస్తున్నారంటే విఎంఆర్డిఏ ప్రత్యేకత so C C roads, complete C C road and drainage, electricity and park, so అన్ని అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈ సైట్కి అయితే ఆనుకుని maritime university and petrol chemical university అయితే చాలా దగ్గరగా ఉన్నాయండి. సో ఈ ప్లాట్స్ తీసుకున్న వాళ్ళకి ఇది ఒక చాలా పెద్ద బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశాఖపట్నం సో సబ్బవరం మండలంకి అయితే సో ఎడ్యుకేషన్ హబ్ అని చెప్పేసి ఒక పెద్ద నేమ్ అయితే ఉంది. సో ఇక్కడైతే చాలామంది ఈ ప్లాట్స్ తీసుకొని చాలా బెనిఫిట్స్ అయితే పొందుతూ ఉంటారు. మీ అందరికీ తెలుసు suvarnabhoomi వారు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, సో ఎంత జెన్యున్గా ఉంటారో. సో వాళ్ళు ఈరోజైతే suvarnabhoomi వారు మీరాబాయి లేఅవుట్లో నేనున్నాను. సో మనలో చాలామందికి సొంత ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పేసి ఒక ఒక పెద్ద డ్రీమ్ అయితే ఉంటుందండి. ఇదే మనం సిటీలో కొనుక్కుంటే అరవై డెబ్బై ఎనభై లక్షల వరకు ఉంటుంది. సో అదే డబ్బులు ఇక్కడ అరవై లక్షల రూపాయలు పెడితే నూట యాభై గజాల్లో సో డూప్లెక్స్ హౌస్ అయితే వస్తుంటుంది. సో దీన్ని అయితే వీళ్ళు టూ పేజెస్ కింద డివైడ్ చేశారు. ఇది పేజ్ వన్ అండ్ ఇది పేజ్ టూ. సో పేజ్ వన్లో అయితే open plots and villas and independent houses అయితే ఉంటాయి. అండ్ పేజ్ టూలో అయితే ఓన్లీ విల్లాస్ అయితే ఉంటాయి. సో ఇంకా ఒక్కసారి ఇక్కడైతే కొన్ని విల్లాస్ అయితే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్తో సహా ఉన్నాయి. సో మనలో చాలామందికి ప్లాట్స్ తీసుకోవాలంటే సో వాస్తు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చూస్తారండి. ఈ రోజుల్లో మన తెలుగు వాళ్ళైతే ఇంకా చెప్పనవసరం లేదు. సో అలాగే ఇప్పుడు నేను ఒక సైట్ మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారు ఉండండి. ఈ సైట్ ఎవరిదో కాదు, మన పూజ్యులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, మహానుభావులు ఆయన. సో ఆయన ఇక్కడికి రావడం ఏంటి, ఈ ప్లాట్స్ తీసుకోవడం ఏంటి, సో ఇది ఒక అద్భుతం అండి. ఎందుకంటే అలాంటి మహానుభావులు ఇలాంటి సైట్లోకి వచ్చి ఇలాంటి ప్లాట్స్ తీసుకున్నారంటే ఇంతకన్నా బ్రాండ్ అంబాసిడర్ ఇంకేముంటుంది. suvarnabhoomi వారి మీరాభాయ్ లేఅవుట్కి సో ఆయనైతే వచ్చారు, ఆయనైతే ప్లాట్స్ తీసుకున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మనలో ఎవరికైనా సరే ప్లాట్స్ తీసుకోవాలి, తక్కువ అమౌంట్లో మంచిగా ప్లాట్స్ రావాలి, మన డబ్బులు డబుల్ అవ్వాలంటే సో ఖచ్చితంగా మీరాబాయ్ లేఅవుట్కి అయితే రావాల్సిందే. సో ఇక్కడైతే one fifty and one sixty seven and one eighty three square yards అయితే అవైలబుల్ అయితే ఉన్నదండి. సో మనలో చాలామందికి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి వరకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా suvarnabhoomiకి రండి. సో ప్లాట్స్ బుక్ చేయండి. కింద ఉన్న స్కోరింగ్ నెంబర్కి మీరు కాల్ చేయండి.